పలమనేరు పట్టణ ప్రజలకు విజ్ఞప్తి మన కేంద్ర ప్రభుత్వము మన రాష్ట్ర ప్రభుత్వ ఆధ్వర్యంలో స్వచ్ఛ భారత్ కింద స్వచ్ఛత సేవా హీ సేవ హీ సేవా కార్యక్రమం మనకు రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు ఈ నెల పదిహేడవ తేదీ అంటే ఈరోజు నుంచి ఒకటో తేదీ వరకు మన స్వచ్ఛ భారత్ కింద ప్రధాని మోడీ మోడీ గారు అయితే మనకు ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చినారో మన భారతదేశం ఒక మంచి వాతావరణంలో మంచి పరిశుభ్రమైన నగరాలుగా మంచి పరిశుభ్రమైన వాతావరణం ఏర్పడాలంటే మన పట్టణాల్లో ముఖ్యంగా పారిశుద్ధ్యం పైన కావచ్చు అలాగే మంచి వాతావరణం కావాలంటే పార్కులన్నీ కూడా శుభ్రం చేయడము అలాగే స్కూల్ ప్రెంసెస్ అన్నీ కూడా శుభ్రం చేయడము అలాగే మనకు కమ్యూనిటీ పరంగా ఏదైనా మార్కెట్స్ కానీ అలాగే ఆఫీసులు కానీ ఇవన్నీ కూడా ఈ పదహైదు రోజులు మనకు ఒకటో తేదీ వరకు కార్యక్రమాలు ఈ పట్టణంలో మన మున్సిపాలిటీ ద్వారా ప్రజలు స్వచ్ఛందంగా వచ్చి పాల్గొని స్వచ్ఛంద సంస్థలు కావచ్చు ప్రజాప్రతినిధులు కావచ్చు అలాగే మనకు అందరూ కూడా ప్రతి ఒక్కరూ భాగస్వామ్యమై మన పట్టణానికి ఒక మంచి పరిశుభ్రమైన నగరంగా ఏర్పడడానికి ప్రతి ఒక్కరూ కృషి చేయాలని ప్రతి ఒక్క భావి పౌరులందరూ అందరూ కూడా దీంట్లో గుర్తించుకొని ప్రతి ఒక్కరూ దీంట్లో భాగస్వామి కావాలని ఆశిస్తూ నమస్కారాలు

और ट्रांजिट में और अलग-अलग और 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 ప్రతిజ్ఞ నేను పరిశుభ్రమైన ఆరోగ్యవంతమైన సరికొత్త భారతదేశాన్ని రూపి రూపొందించే దిశగా ఈరోజు అనగా సెప్టెంబర్ పదహో పదిహేడవ తేదీ ప్రారంభమై అక్టోబర్ రెండవ తేదీ వరకు మహాత్మా గాంధీ జయంతి నాటికి ముగిసే స్వచ్ఛందయ సేవ అనే కార్యక్రమాన్ని ఉద్యమ స్థాయిలు అంకితమవుతూ ఇళ్ళలు పాఠశాలలు శాలలో ఆరోగ్య కేంద్రాలలో రైల్వే స్టేషన్లు చెరువులలో ఇతరులలో ఇతర అన్ని పరిస్థితి పాటించేటట్లు చూస్తారని సొంత వినియోగం కోసం కాకుండా రైతు జట్లు కట్టుకొని కోసం అరుగుదొడ్లు వినిపించుకునేటట్లు చూడటం ద్వారా మన గ్రామాలు పట్టణాలు బహిరంగ అలబుత విసర్చన రహితంగా ఉండేటట్లు చూస్తానని అరుగుదొడ్లు నిరంతర వాడకము చేతుల పరిశుభ్రత ఇతర స్వచ్ఛ అలవాట్లను అమలుపరచట్లు చేయడం ద్వారా ప్రజల ప్రవర్తనలు మార్పు తీసుకొస్తానని వ్యర్థ పదార్థాల నియంత్రణకు సంబంధించి వ్యర్థాల తగ్గింపు పునరుతాద పునర్వి వినియోగం అనే సూత్రాన్ని అనుసరిస్తూ కణ ద్రవ వ్యర్థ పదార్థాలు నిర్వహణ సక్రమంగా జరిగేటట్టు చూస్తానని ప్రతిజ్ఞ చేయించున్నాను స్వచ్ఛ తొలమిని స్వచ్ఛాంధ్రప్రదేశ్ మన లక్ష్యం మీ దగ్గర కూడా పరిసరాలు బాగుంది సుబ్రహ్మణ్యం చెత్త రోడ్డు మీద మీ స్కూల్ పరిసరాలు కూడా స్వచ్ఛందంగా మీరు ఎక్కడ కూడా స్కూల్ ఫ్రెండ్స్ లో అక్టోబర్ రెండవ తేదీ వరకు ఈ సేవా కార్యక్రమాలు అందరూ కూడా పాల్గొని ప్రజలు భాగస్వామ్యమై మన పట్టణాన్ని స్వచ్ఛమైన పలు నీరుగా అంటే మంచి వాతావరణం మంచి పరిశుభ్రమైన నగరంగా పట్టణంగా ప్రతి ఒక్కరూ సహకరించాలని ఆశిస్తూ ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి గౌరవ ప్రజాప్రతినిధులు కావచ్చు కౌన్సిలర్లు కావచ్చు పత్రికా విధేయకర్లు అలాగే మా సెక్రటరీ సిబ్బంది మా పారిశుద్ధి కార్మికులు నిరంతరం మీ అందరికి కూడా సేవ చేస్తూ ఉంటారు అలాగే డ్వాకా మహిళలు మన ఆఫీస్ సిబ్బంది స్కూల్ పిల్లలు అలాగే మన బీజేపీ తరఫున తాతయ్య గారికి వారి బృందానికి మరి అందరికీ కూడా నా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను